Good morning, welcome to morning prime time news. నేను జ్యోత్స్న. డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఉద్యోగాల కల్పనకు తెలంగాణ సర్కార్ మరో ముందడుగు వేసింది. ఉచితంగా ఖరీదైన కోర్సులు నేర్పించి జాబ్ గ్యారంటీని అమలు చేయాలని నిర్ణయించింది. ఈ విద్యా ఏడాది నుంచి అమలుకు ప్రయత్నిస్తోంది తెలంగాణ సర్కార్. డిగ్రీ డిగ్రీతో పాటు బిఎఫ్ఎస్ఐ మినీ డిగ్రీ అందించనుంది. ఇక పదివేల మందికి నైపుణ్య శిక్షణ, ఇరవై ఇంజనీరింగ్, పద్దెనిమిది డిగ్రీ కాలేజీలను ఎంపిక చేయనుంది. రేపు నైపుణ్య శిక్షణ కోర్సులను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. కాళేశ్వరం ఇంజనీర్లను విచారణ కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ చేయనుంది. నేటి నుంచి వారం రోజుల పాటు నలభై మంది ఇంజనీర్స్ ను ప్రశ్నించనున్నారు. కమిషన్ విచారణకు ఇంజనీర్స్, అకౌంట్స్ అధికారులు హాజరవుతారు. సుమారు నలభై మంది ఇంజనీర్లకు నోటీసులు ఇచ్చినట్లు తెలుస్తోంది. నేటి విచారణకు మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ప్రాజెక్టుకు చెందిన ఆరుగురు ఇంజనీర్లు హాజరు కానున్నారు. ఇంజనీర్ల విచారణ అనంతరం ఐఏఎస్లను కమిషన్ విచారిస్తుంది. మాజీ ఈఎన్సీలను ఈ వారంలోనే విచారణకు పిలువనుంది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని ఫైల్స్ ను మరోసారి అందజేయాలని కమిషన్ ఆదేశించింది. ప్లేస్మెంట్ రిజిస్టర్, మెజర్మెంట్ బుక్ ఇవ్వాలని తెలిపింది. ఇక కాగ్ రిపోర్ట్పై కాగ్ అధికారులను విచారణకు పిలువనున్నారు. కమిషన్ కు అఫిడవిట్లలో తప్పుడు సమాచారం ఇస్తున్న అధికారులపై చర్యలకు ప్రభుత్వానికి సిఫార్సు చేయనుంది కమిషన్. డైరెక్టర్గా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ లో భాగంగా క్రిమినల్ చర్యలు తీసుకునేందుకు కమిషన్ ఆలోచిస్తోంది. విచారణ కమిషన్ ఇచ్చే పేర్లు ఉన్న అధికారులకు ప్రమోషన్ ఇవ్వకూడదని ప్రభుత్వానికి సిఫార్సు చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది కమిషన్. కాళేశ్వరం ఇంజనీర్లను విచారణ కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ చేయబోతోంది. నేటి నుంచి వారం రోజుల పాటు మొత్తం నలభై మంది ఇంజనీర్స్ ను ప్రశ్నించబోతున్నట్లుగా తెలుస్తోంది. ఆ వివరాలు మనకు ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
జ్యోత్స్న, ఇవాళ నుంచి కాళేశ్వరం కమిషన్ మాత్రం నలభై మంది ఇంజనీర్లు కూడా ప్రశ్నించబోతుంది. కమిషన్ ఇప్పటివరకే ఆ, తాజా మాజీ ఇంజనీర్ అధికారులు కూడా విచారణ చేపట్టిన నేపథ్యంలో మాత్రం క్రాస్ చేయాలని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా భావిస్తుంది. ఇప్పటివరకే కొంతమంది అధికారులు మాత్రం గతంలో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ప్రాజెక్టుల వద్ద జరిగిన పనులు కావచ్చు, అప్పుడు జరిగిన డిజైన్ల విషయంలో మాత్రం కొంతమంది కూడా కమిషన్ ముందు మాత్రం ఎలాంటి విషయాలు కూడా చెప్పట్లేదు. కాబట్టి డైరెక్ట్ డైరెక్టర్ గా ప్రివిలేజ్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ లో భాగంగా క్రిమినల్ చర్యలు కూడా చేపడతామని చెప్పేసి కూడా ఆ కమిషన్ ఇప్పటివరకే భావిస్తుంది. ఎవరైతే విచారణ కమిషన్ ఇచ్చే ఆ పేర్లో ఉన్న అధికారులకు ప్రమోషన్ ఇవ్వకూడదని చెప్పేసి కూడా ప్రభుత్వానికి ఒక ఆ సిఫార్సు చేయాలని చెప్పేసి కూడా కమిషన్ కూడా భావిస్తున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పటివరకే కాగు రిపోర్ట్ లో మాత్రం ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన డిజైన్ కావచ్చు, దాంతో పాటుగా వ్యయానికి సంబంధించిన మాత్రం వ్యయ పరిమితులు కూడా ఏ విధంగా పెంచుతూ వచ్చారని చెప్పి దానిపైన కూడా కాగు ఒక రిపోర్ట్ కూడా ఇచ్చింది. కాబట్టి దానికి అనుగుణంగా కాగుకు సంబంధించిన అధికారులు కూడా ఆ విచారణ చేపట్టాలని చెప్పేసి కూడా కమిషన్ ఇప్పటివరకే భావిస్తున్న ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో మాత్రం మాజీ ఈఎన్సీలను ఈ వారం రోజులు కూడా పిలవాలని చెప్పేసి కూడా ఆ భావిస్తుంది. కాబట్టి మాజీ ఈఎన్సీలు అటెండ్ అవుతే మాత్రం ఎలాంటి అంశాలు తెలియబోతున్నారు అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. అన్ని ఫైల్స్ అంటే గతం నుంచి కూడా ఆ చాలా ఫైల్స్ సేకరించింది. ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కావచ్చు, దాంతో పాటుగా బ్యూరోక్రట్స్ చాలా మంది కూడా ఆ కమిషన్ విచారణ చేపట్టిన నేపథ్యంలో మాత్రం మరోసారి కూడా వారందరూ కూడా ఆ క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే కమిషన్ భావిస్తున్న నేపథ్యంలో మాత్రం ఎవరెవరిని ఆ పిలవబోతుంది అన్న దానిపైన క్లారిటీ అయితే రావాల్సింది. రాష్ట్ర ప్రభుత్వానికి తొందరలోనే ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా కమిషన్ ఇప్పటివరకే భావిస్తుంది. కాబట్టి ఈ నివేదికకు సంబంధించి ఇంకా ఎవరెవరిని కమిషన్ ముందు హాజరవ్వాలి అనే దానిపైన కూడా నోటీసులు ఇస్తుందనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాలి. ఇవాళైతే కమిషన్ బహిరంగ విచారణకు మాత్రం మేడిగడ్డ, అన్నారం, అదేవిధంగా ఆ సుందిల్లా ప్రాజెక్టుకు సంబంధించిన ఆరుగురు ఇంజనీర్లు అటెండ్ అవ్వబోతున్నారు. దీని అనంతరం మాత్రం ఐఏఎస్ అధికారులు కూడా విచారణ చేపట్టాలని చెప్పేసి కూడా కమిషన్ భావిస్తుంది. కాబట్టి ఎవరెవరిని ఐఏఎస్ అధికారులను కూడా విచారణకు పిలుస్తుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే ఆ రావాల్సింది. ఇప్పటికైతే కమిషన్ మాత్రం దృష్టి పెట్టిందని చెప్పుకోవచ్చు. కాళేశ్వరం సంబంధించినంత వరకు మాత్రం ఎక్కడ అవినీతి జరిగింది, ఆ విధంగా ప్రాజెక్ట్ లో డిజైన్ లో మాత్రం ఎక్కడెక్కడ మార్పులు చేర్పులు చేశారన్న దానిపైన కూడా క్లారిటీగా మాత్రం కమిషన్ దృష్టి పెట్టిన ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మేడిగడ్డ వద్ద ఎక్కడైతే పిల్లర్లు కుంగాయో ఆ ప్రాంతంలో మాత్రం ఆ పిల్లర్లు కుంగడానికి గల కారణాలు ఏంటనే దానిపైన కూడా ప్రధానంగా దృష్టి పెట్టింది. కాబట్టి మిగతా రెండు అన్నారం, అదేవిధంగా సుందిల్లా ప్రాజెక్టుల వద్ద మాత్రం లీకేజీ ఏర్పడడానికి గల కారణాలు ఏంటి, పనులు ఆ తొందరగా చేయడం వల్లనే ఈ విధంగా కూడా అక్కడ కొంతవరకు లోపం ఏర్పడింది అన్న దానిపైన కూడా కమిషన్ దృష్టి అయితే పెట్టింది. కాబట్టి ప్రభుత్వానికి ఇలాంటి నివేదిక ఇవ్వబోతుందనే దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే రేపుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. Jyotsna.
Right right Praveen.
మంత్రి సీతక్క రాజ్భవన్లో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కలవనున్నారు. ములుగు గ్రామ పంచాయతీకి మున్సిపాలిటీ హోదా కల్పించిన బిల్లుకు ఆమోదముద్ర వేయాలని సీతక్క కోరనున్నారు. ములుగును మున్సిపాలిటీగా మారుస్తూ సెప్టెంబర్ ఇరవై రెండున అసెంబ్లీ బిల్లు పాస్ చేసింది. అదే బిల్లులో జీహెచ్ఎంసీ చట్ట సవరణ, మున్సిపల్ చట్ట సవరణ అంశాలు, జీహెచ్ఎంసీ కోఆప్షన్ సభ్యుల సంఖ్యను ఐదు నుంచి తొమ్మిదికి, అందులో మైనారిటీ కోఆప్షన్ సభ్యుల సంఖ్యను రెండు నుంచి ఐదుకు పెంచుతూ గత ప్రభుత్వం బిల్లు రూపొందించింది. మున్సిపాలిటీల్లో మూడేళ్ల తర్వాత ఎప్పుడైనా అవిశ్వాస తీర్మాన నోటీసులు ఇవ్వొచ్చనే నిబంధనలను నాలుగేళ్లకు పెంచుతూ బిల్లు రూపకల్పన చేసింది. జీహెచ్ఎంసీ చట్ట సవరణ, మున్సిపల్ చట్ట సవరణ అంశాలు మిళితమై ఉండటంతో బిల్లును రాష్ట్రపతికి పంపిన అప్పటి గవర్నర్ రెండేళ్లుగా పెండింగ్లోనే ఉంచింది. ములుగు మున్సిపాలిటీ బిల్లుకు ఆమోదముద్ర వేయాలని గవర్నర్ను విజ్ఞప్తి చేయనున్నారు మంత్రి సీతక్క. కర్ణాటకలో సంచలనం సృష్టించిన ముడా కేసులో ఆ రాష్ట్ర హైకోర్టు ఇవాళ తీర్పివ్వబోతుంది. ముడా పరిధిలో అక్రమంగా ప్లాట్లు పొందారని సీఎం సిద్దరామయ్య కుటుంబంపై పలు ఆరోపణలొచ్చాయి. ఈ నేపథ్యంలో హైకోర్టు తీర్పు కన్నడ రాజకీయాల్లో కీలకమయ్యే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా సిద్దరామయ్య భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశం ఉందని కర్ణాటక పొలిటికల్ సర్కిల్స్ లో సర్కిల్స్ లో డిబేట్ అయితే జరుగుతోంది. ఇక మరిన్ని వివరాలు అందించేందుకు ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, ఇవాళ ముడా కేసుకు సంబంధించి తీర్పు రాబోతున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పొలిటికల్ సర్కిల్లో ఎటువంటి చర్చ నడుస్తోంది?
జ్యోత్స్న, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మీద వచ్చినటువంటి ఆరోపణల పైన ఈ రోజు హైకోర్టులో తీర్పు వెలువడే అవకాశం ఉంది. ఈ రోజు ఉన్నటువంటి కేసుల లిస్టులో సిద్ధరామయ్య మీద ఉన్నటువంటి అభియోగాల మీద ఏదైతే కోర్టుకు వెళ్ళారో దానికి సంబంధించి కేసు తీర్పు ఈ రోజు వెలువడున్నట్లు కూడా కోర్టు లిస్టులో ఈ రోజు ఉంది. అయితే గతంలో సింగిల్ జడ్జ్ ఈ కేసును విచారణ చేపట్టారు. జస్టిస్ నాగరత్న ఆధ్వర్యంలో ఈ కేసు దాదాపు తొమ్మిది రోజులు విచారణ జరిపారు. అయితే వాదనలు విన్నటువంటి జడ్జి తీర్పును ఈ నెల పన్నెండో తేదీ వాయిదా వేశారు. ఈ రోజు తీర్పు వెలువరించే అవకాశం ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యమంత్రిగా నలభై ఐదేళ్లుగా రాజకీయ ప్రస్థానంలో ఎక్కడా మచ్చలేదని గర్వంగా చెప్పుకున్నటువంటి సిద్ధరామయ్య ఈ రోజు ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఈ రోజు కోర్టు తీర్పు కీలకంగా మారనుంది. కర్ణాటక రాజకీయాల్లో ఇది ఒక కీలక పరిణామంగా చోటు చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే సిద్ధరామయ్య ముఖ్యమంత్రిగా ఉన్నారు. Mysore develop urban development authority పరిధిలో తన భార్య పేరుతో ప్లాట్లు పొందిన నేపథ్యంలో రాజకీయ పలుకుబడి ఉపయోగించారన్న అభియోగాలపైన కేసులు నమోదయ్యాయి. సామాజిక కార్యకర్తల టీజీ అబ్రహాంతో పాటు మరో ఇద్దరు ఈ విషయం పైన గవర్నర్ ఫిర్యాదు చేశారు. ముఖ్యమంత్రిని విచారించడానికి గవర్నర్ అనుమతి ఇచ్చిన నేపథ్యంలో గత నెల పంతొమ్మిదిన సిద్ధరామయ్య కోర్టుకు వెళ్లారు. హైకోర్టులో సుదీర్ఘ వాదనలు జరిగాయి. ఓవైపు గవర్నర్ తరపున కూడా వాదనలు కొనసాగాయి. అదేవిధంగా ఏదైతే సామా ఫిర్యాదుదారుల తరఫున కూడా వాదనలు కొనసాగినాయి. ఈ రోజు ముగ్గురు తరఫున కూడా లాయర్లు కోర్టుకు హాజరవుతున్న నేపథ్యంలో ఎలాంటి తీర్పు వస్తుందన్న ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. సిద్ధరామయ్య విచారణకు అర్హుడు, సిద్ధరామయ్యని విచారించ జరిగిన కోర్టు తీర్పు వస్తే ఈ రోజు సిద్ధరామయ్య రాజీనామా చేస్తారా లేదా ముఖ్యమంత్రి స్టెప్ ఎట్లా ఉంటుందనేది కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఇప్పటికే కర్ణాటక మంత్రిమండలితో పాటు కేంద్ర అధిష్టానం కూడా సిద్ధరామయ్యకు బాసటగా నిలిచే ఓవైపు సిద్ధరామయ్యకు మద్దతు ఉంటుందని చెప్తూనే సిద్ధరామయ్య కేసు విచారణ ఎదుర్కొంటే విచారణ సందర్భంలో సీఎం గా ఉండకుండా నైతికంగా రాజీనామా చేసే ఎవరు తదుపరి సీఎం అన్న దాని మీద కూడా అటు ఏఐసిసి కానీ కర్ణాటకలో ఇతర వ్యక్తులు కానీ కొంత చర్చ అయితే జరుగుతుంది. ఏఐసిసి ప్రధానంగా ఈ విషయం పైన ఆరా తీస్తున్నట్లుంది. సీనియర్ మంత్రులు పలువురు ఈ విషయం మీద సీఎం తామే అని కూడా ఇప్పటికే ప్రకటన చేసుకున్న నేపథ్యంలో మరోవైపు డిప్యూటీ సీఎం డికే శివకుమార్ కూడా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నట్లుంది. ఏదైతే డికే శివకుమార్ ని సీఎం గా నియమించాలని చెప్పి గతంలోనే సిద్ధరామయ్య సీఎం అయినప్పుడే పోటీ పడడం జరిగింది. ఎన్నికల అనంతరం నేనే సీఎం అని చెప్పి ఆయన గట్టిగా కూడా అధిష్టానానికి చెప్పిన నేపథ్యంలో సిద్ధరామయ్యని అప్పట్లో సీఎం గా ఎన్నుకోవడం జరిగింది. చివరి రెండు సంవత్సరాలు డికే శివకుమార్ సీఎం గా ఉంటాడని అప్పట్లో ఒక రకమైన ఒప్పందం జరిగిందని కూడా ప్రచారం ఉన్న నేపథ్యంలో డికే శివకుమార్ ఈ విషయంలో గట్టిగా పట్టుబట్టే అవకాశం ఉంది. అయితే డికే శివకుమార్ ఇప్పటికే కేసులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో డి ఎటువంటి మచ్చలేని సిద్ధరామయ్య మీద ఇలాంటి అలిగేషన్స్ వచ్చి రాజకీయ దుమారం నెగ్గే నేపథ్యంలో ఇప్పటికే డికే శివకుమార్ సిఐడి అదే సిబిఐ అదేవిధంగా ఆ ఈడీ కేసులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆయనను ముఖ్యమంత్రిగా అధిష్టానం ఒప్పుకుంటుందా లేదా అన్నది కూడా కొంత ఆ చర్చనీయాంశంగా మారింది. హోంమంత్రి పరమేశ్వర్ తో పాటు మిగతా సీనియర్ మంత్రులు కూడా సీఎం స్థానం కోసం అధిష్టానం ఇప్పటికే కలిసినట్లు కూడా సమాచారం వస్తుంది. Jyotsna.
Right right Praveen. Bhadradri జిల్లా చర్ల మండలంలో మావోయిస్టు పార్టీ పేరుతో ముద్రించిన కరపత్రాలు కలకలం రేపాయి. కుదునూరు ఆర్ కొత్తగూడెం రహదారిపై గుర్తు తెలియని వ్యక్తులు మావోయిస్టు కరపత్రాలను వదిలి వెళ్లారు. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ఇరవై వరకు మావోయిస్టు వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని కరపత్రాల్లో విజ్ఞప్తి చేశారు. ఇక మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా ఆపరేషన్ కాగర్ పేరుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలను అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. ఉద్యమాన్ని అణిచివేయడానికి కేంద్ర ప్రభుత్వం నకిలీ ఎన్కౌంటర్ల ద్వారా అమాయకులను, తమ సహచరులను కేవలం ఈ తొమ్మిది నెలల్లోనే నూట ఎనభై మందిని మట్టుబెట్టిందని ఆరోపించారు. ప్రజల పక్షాన పోరాటం చేస్తూ అమరులైన వీరులందరికీ ఈ వారోత్సవాల ద్వారా ఘనంగా నివాళులర్పించాలని ప్రజలకు, సామాజిక సంఘాలకు మావోయిస్టు పార్టీ పేరుతో వెలిసిన కరపత్రాల్లో విజ్ఞప్తి చేశారు.
మరిన్ని వివరాలు మనకు రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్.
యాజోస్న, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో మావోయిస్టుల కరపత్రాలన్నీ కలకలం సృష్టించాయి. కుదునూరు ఆరు కొత్తగూడెం ప్రధాన రహదారిపై భారీగా కరపత్రాలన్నీ వదిలి వెళ్లారు మావోయిస్టులు. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ఇరవై వరకు కూడా మావోయిస్టు పార్టీ వార్షికోత్సవాన్ని ఘనంగా మాస వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు పేరిట కరపత్రాలు అయితే లభ్యమయ్యాయి. మావోయిస్టులు ఏరివేసే లక్ష్యంగా ఛత్తీస్గఢ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా అనుసరిస్తున్న విధానాలను అడ్డుకోవాలని కరపత్రాల్లో పిలుపునిచ్చారు మావోయిస్టులు. ఉద్యమాన్ని అణచడం కోసం బీజేపీ ప్రభుత్వం నకిలీ ఎన్కౌంటర్లు కూడా చేస్తుంది, అమాయకులను బలి చేస్తుంది. అలాగే తొమ్మిది నెలల్లో నూట ఎనభై మందిని మట్టు పెట్టిందని చెప్పి ఆరోపణలు కూడా ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. ప్రజల పక్షాన పోరాటం చేస్తామని, అమరులైన వీరందరకు వీరుల అందరికీ కూడా వారోత్సవాల ద్వారా నివాళులు అర్పించేందుకు అందరూ అన్ని సంఘాలు కూడా ముందుకు రావాలని చెప్పి మావోయిస్టులు పిలిపించారు. దీంతో కొంత ఉద్రిక్తత అయితే చోటు చేసుకుని చాలా ప్రాంతాల్లో కూడా పాంప్లెట్లన్నీ కూడా వదలడంతో ఆయా ప్రాంతాల్లో ఉన్న గిరిజన పల్లెలన్నీ కూడా కొంత ఆ టెన్షన్ గా ఉన్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇటు మావోయిస్టులు అటు పోలీసులు ఒక్కసారిగా కూంబింగ్ టీమ్స్ తిరుగుతుండడంతో మావోయిస్టుల కరపత్రాలు రిలీజ్ కావడంతో ఈ సెప్టెంబర్ ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఒకటి కూడా కొంత ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో కొంత అలజడైతే రేకెత్తుతుంది. ఇటు పోలీసులు కూడా మావోయిస్టు పార్టీలకు సంబంధించినటువంటి కరపత్రాలపై పూర్తి స్థాయిలో నిఘా పెట్టారు.
Right
మావోయిస్టులు ఇక్కడ వరకు ఎలా వచ్చారు అన్న దానిపై కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. Jyotsna.
right Ravikiran. A P deputy C M Pawan Kalyan Vijayawada Indrakeeladri చేరుకున్నారు. తిరుమల లడ్డు కల్తీ ఘటన నేపథ్యంలో ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా ఆలయంలో శుద్ధి కార్యక్రమం నిర్వహించారు. తొలుత ఆలయ అధికారులు పవన్ కు ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత ఆలయం వద్ద మెట్లను ఆయన శుభ్రం చేశారు. ఆ తర్వాత మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ఈ కార్యక్రమం నిర్వహించారు. ఎంపీలు కేశినేని నాని పలువురు పాల్గొన్నారు. ప్రాయశ్చిత్త దీక్ష విరమించేందుకు పవన్ అక్టోబర్ ఒకటిన తిరుపతి నుంచి అలిపిరి మెట్ల మార్గంలో తిరుమలకు నడుచుకుంటూ వెళ్లనున్నారు. ఇక రెండవ తేదీన శ్రీవారిని దర్శించుకున్న అనంతరం దీక్ష విరమిస్తారు.
గోపి అన్న రా, మంచి ప్రేమ వస్తుంది.
పశ్చిమ మధ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడ్డ నేపథ్యంలో రాబోయే మూడు రోజుల్లో ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ప్రధానంగా ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తాపై అల్పపీడన ప్రభావం అధికంగా ఉండే అవకాశముందని అధికారులు వెల్లడించారు. కోస్తాంధ్ర, యానాంలో భారీ వర్షాలు, మిగిలిన జిల్లాలో ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశముంది. ఇక తెలంగాణలోని పలు జిల్లాల్లోనూ భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అనురాధ మనకు మరిన్ని వివరాలు అందిస్తారు. అనురాధ, వెదర్ రిపోర్ట్ ఏం చెబుతోంది?
ఎస్ జ్యోత్స్న, ప్రస్తుతం వెదర్ లేటెస్ట్ ఇన్ఫో వరకు చూసుకుంటే కనుక పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కేంద్రీకృతమైందని వాతావరణ శాఖ తెలిపింది. అయితే అల్పపీడనానికి అనుబంధంగా మరొక ఉపరితల ద్రోణి కూడా ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. వీటి ప్రభావంతో ఉత్తరాంధ్ర మీదుగా దాదాపుగా దక్షిణ కోస్తా వరకు కూడా ఈ అల్పపీడనం ప్రభావం ఉంటుంది. ఉత్తరాంధ్ర జిల్లాలన్నింటి మీద కూడా వర్షాలు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దాంతోపాటు మిగిలిన ప్రాంతాల్లో మరి భారీ నుంచి ఒక మోస్తరు వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. మూడు రోజుల పాటు ఏపీలో ఈ తరహా వాతావరణం ఉంటుంది. అలాగే తెలంగాణలో కూడా కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనాలు వేస్తున్నారు. ఉత్తరాంధ్ర మీద అల్పపీడనం ప్రభావం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం నేను తీర ప్రాంతం ఏదైతే విశాఖపట్నం బీచ్ ప్రాంతంలో ఉన్నానో తీర ప్రాంతం దగ్గర పరిస్థితి అయితే చూడొచ్చు. ప్రస్తుతానికి మొత్తం కోస్టల్ ఏరియాస్ అన్ని కూడా చాలా సాఫ్ట్ నేచర్ లో కనిపిస్తున్నప్పటికీ కూడా సాయంత్రానికి అల్పపీడన ప్రభావం ఎక్కువైతే కనుక తీర ప్రాంతాల్లో దాదాపుగా గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. అలాగే అలల ఉధృతి పెరుగుతుంది. సముద్రం అంతా కూడా రఫ్ గా ఉంటుంది కాబట్టి మత్స్యకారులు అయితే మాత్రం వేటకు వెళ్ళవద్దనే చెప్తున్నారు. అయితే ఒడిశా, భువనేశ్వర్ ఆ తీర ప్రాంతాల దగ్గర ఒకవేళ అల్పపీడనం బలపడితే కనుక అక్కడ తీరం దాటే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉత్తరాంధ్ర మీద ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. మరోవైపు చూస్తే కనుక తెలంగాణలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కొన్ని జిల్లాల్లో పడే అవకాశం ఉంది. ఏపీలో మాత్రం మొత్తం మూడు రోజుల పాటు అన్ని జిల్లాల్లోని కూడా ఒక మోస్తరు వర్షాలు అయితే మాత్రం పడతాయి. నైరుతి ఋతుపవనాలు తిరోగమనం సమయంలో కూడా ప్రస్తుతం ఒక మంచి మాయిశ్చర్ అంటే వర్షాభావంకి ఉండే మంచి మాయిశ్చర్ ఉన్న నేపథ్యంలో తీర ప్రాంతాల నగరాలు ఏవైతే ఉన్నాయో అంటే ఉత్తరాంధ్ర కానీ అంటే కోస్టల్ ఏరియాస్, ఈ ఏరియాస్ లో ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అయితే అల్పపీడనం ప్రభావం మాత్రం ఉత్తరాంధ్రతో పాటు దక్షిణ కోస్తా జిల్లాల మీద మాత్రం ఉంటుంది. ఆ విధంగా ఇక్కడ అధికారులని ఇప్పటికే అలర్ట్ చేయడం జరిగింది. అయితే భారీ నుంచి అతి భారీ కుంభవృష్టి వర్షాలు అయితే ఉండవు. సాధారణం నుంచి ఒక మోస్తరు వర్షాలు మాత్రమే ఉండే అవకాశం ఉంది. కేవలం అల్లూరి, మన్యం, పార్వతీపురం ఈ జిల్లాల్లో మాత్రం పిడుగులతో పడే వర్షం ఉంటుంది కాబట్టి అక్కడ కొంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కేవలం మత్స్యకారులకు మాత్రం అంటే విశాఖపట్నం నుంచి అటు శ్రీకాకుళం తీర ప్రాంతాల మీదుగా సముద్ర వేట చేసే మత్స్యకారులకు మాత్రం అలర్ట్స్ అయితే కొనసాగుతూ ఉన్నాయి. మూడు రోజుల పాటు ఓవరాల్ గా ఏపీలో విస్తారమైన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలుపుతుంది.
Right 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 Anuradha. ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.